అందరికీ ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 28వ వచనం గనక మనం గమనించినట్లయితే ఇక్కడ మన పితరుడైనటువంటి దావీదు మహారాజు ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నారనమాట. యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడవు గనక నీ మాట సత్యము ప్రభువా అని ఇక్కడ ఆయన దావీదు మహారాజు మాట్లాడుతున్నారనమాట కదండి. ఆయన తన పిల్లలకిచ్చే మాట నెరవేర్చేవాడే కానీ మాట తప్పేవారు కాదు. ఆయన వాక్కు సత్యము. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఎంతోమంది జీవితాల్లో ఆయన అద్భుతాలు చేశారు. ఎందుకంటే ఆయన మన తండ్రి గనుక మన కోరికలు నెరవేర్చేవారుగా ఉంటారు కానీ మాట తప్పేవారుగా ఉండరు. మీ తండ్రి రొట్టెని అడిగితే రాతినిచ్చునా, చేపనడిగితే పామునిచ్చునా, అలాగే మీ పరలోకపు తండ్రి కూడా అని ప్రభువారు కూడా చెప్తారు కదండి. యేసయ్య కూడా మనకు కావాల్సినది, మన అవసరం ఆయనకు ముందుగానే తెలుసు. అయితే మన అవసరతను తండ్రిని అడిగినప్పుడు ఆయన మనం అడిగిన దాన్ని బట్టి ఆలోచించి దానివల్ల మనకు ఏ హాని లేదని తెలిస్తే తప్ప దానిని ఇవ్వరు. కొన్నిసార్లు మనం ఇవ్వలేదే అని బాధపడుతూ ఉంటాం. అయితే ఆయన ఇస్తే మనకు ఏ హాని జరుగుతుందో అని లోతుగా ఆలోచించి దేవుడు మన మంచికే చేస్తారనమాట. అయితే ఆయన మన జీవితాల్లో ఎప్పుడు ఆయన మన జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు చేస్తారు అంటే మనం ఆయనతో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడే ఆయన మన జీవితాల్లో పనిచేయడం ప్రారంభిస్తారు. మన పితరుడైన దావీదు మహారాజు కూడా ఆయన 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 22వ వచనంలో కనుక చూస్తే ఆయన దేవునితో ఒక ఒప్పందం చేసుకున్నారు. అదేమిటంటే, దేవా మా ప్రభువా యెహోవా, నీ వంటి దేవుడు ఒకడునూ లేడు, నీవు ఘనత గలవాడవు, మేము వినిన దానిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ లేడు అని ఒప్పందం చేసుకున్నాడు. ఆయన జీవితంలో దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన జీవితంలో అద్భుతాలు చూశారు. మరి దేవుని మాట సత్యము కదండి. నేనే మార్గమును సత్యమును జీవమును అని యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. మన పితరుడైన దావీదు మహారాజు ఆయన వినిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి నీ వంటి దేవుడు ఎవరునూ లేరు అని ఒప్పుకున్నారు కదండి. అయితే ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా యేసయ్య నిజరక్షకుడని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు కూడా నీ జీవితంలో అద్భుతాలు చూడగలవు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా ఒక తీర్మానం చేసుకొని ముందుకు కొనసాగితే ఆయన నీ జీవితంలో కూడా అద్భుత ఆశ్చర్యకార్యములు చేయగలడు.
ఆయన దావీదును ఆశీర్వదించిన రీతిగా ఆయన నిన్ను కూడా ఆశీర్వదించగలడు. ఎందుకంటే ఆయన మన తండ్రి గనుక ఆయన మన కోరికలను తప్పకుండా నెరవేర్చుతాడు. ఎందుకంటే ఆయన మాట సత్యము. ఆయన మాట సెలవీయగానే సమస్తమును సృష్టించిన దేవుడు. ఈ మాటలు వింటున్న నీవు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ, పాపక్షమాపణ పొందెదరు. ఈ మాటలు నీవు నమ్మి విశ్వసించిన యెడల దేవుని మహిమను చూచెదవు. ఆమేన్.